రాప్తాడు పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. పోలీసులను బట్టలిప్పదీసి కొడతా అనేది ఆయన మాట్లాడిన మాటలు మేడం.
వీధి రౌడీలు గనక రాజకీయ నాయకులైతే ఇలాంటి పదాలే వస్తాయి వాళ్ళ నోళ్ళ నుంచి. I'm sorry to say this. ఎందుకనంటే పోలీసులు, పోలీసు వ్యవస్థని మనం విమర్శించే ముందర అసలు జరిగింది ఏంటి అనేటువంటిది కూడా ఒకసారి చూద్దాం. ఏం జరిగింది అక్కడ? ఒక్కొక్క పర్టిక్యులర్ పోలీస్ ఆఫీసర్ గురించి, ఎస్ఐ గారిని గురించి తన ఇష్టారీతిన మాట్లాడాడు. ప్లస్ ఏంటంటే మా వాళ్ళని ఏదో ఇబ్బంది పెట్టారు, అది ఇది. So anything of that sort is there. ఒకవేళ అలాంటిది ఏదన్నా ఉంటే లీగల్గా మీరు మెజర్స్ తీసుకోవచ్చు కదా, కంప్లైంట్ చేయొచ్చు కదా.
అవును.
నీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతావా? ఎంత వస్తే అంత మాట్లాడతాడా? మనిషేనా? ఒక మాజీ ముఖ్యమంత్రి కదా. సరే, మాజీ ముఖ్యమంత్రి అని కూడా మర్చిపోండి. ఒక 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 కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే కదా, ఒక రాజకీయ పార్టీకి నాయకుడు కదా, అధినాయకుడు కదా, అవునా కదా? మరి ఇలా నేను మాట్లాడేది? ఇంకో విషయం చెప్తాను. అంటే just to create that high among his కార్యకర్తస్ ఏంటంటే, ఓబో నేను ఇవాళ వచ్చేసి ఇక్కడ ఏదో మాట్లాడితే, ఎందుకంటే మామూలుగా బయటికి రాడు, అఫ్కోర్స్ అధికారంలో ఉన్నప్పుడు రాలేదు, ఇవాళ ఏదో వస్తాడని మనం ఎక్స్పెక్ట్ చేయని కూడా చేయలేము. మామూలుగా బయటికి రాడు. మరి వచ్చినప్పుడల్లా ఆ కార్యకర్తలకు ఎంతో కొంత ఒక్కొక్క ఏమంటారు అంటే ఒక బూస్ట్ లాంటిది ఏదన్నా ఇవ్వాలేమో. ఆ రాసి వచ్చినోడు ఎవడైతే ఆ స్క్రిప్ట్ రాసి ఉంటాడో ఆడికి అసలు బుద్ధి లేదు.
అవును.
ఇంకో విషయం ఏంటి అని అంటే, ఇలా ఇలా మాట్లాడితే నేను వైరల్ అయిపోతాను, నేను నేను నన్ను ప్రజలు గమనించేస్తారు, నేను చాలా హీరోలాగా అయిపోతాను అని అనుకుంటున్నాడు. పిచ్చి మాటలు మాట్లాడడం హీరోయిజం కాదండి. మన మన మనకున్నటువంటి స్థాయిని బట్టి మనం మాట్లాడాలి. మనం మీరు రాజకీయాల్లో ఉన్నారు కదా, రౌడీయిజం కాదు కదా మీరు చేసేది. నిజంగా కూడా రౌడీయిజమే చేయాలనుకుంటే పోలీసులు తలుచుకుంటే వాళ్ళని మించినటువంటి రౌడీలు ఉండరు. అది కూడా తెలుసా జగన్మోహన్ రెడ్డికి? ఒక సినిమాలో ఉంటుంది, నువ్వు యూనిఫామ్ లేనటువంటి రౌడీవి, నేను యూనిఫామ్ వేసుకున్న రౌడీని అంటాడు పోలీస్ ఆఫీసర్. టూ సెకండ్స్ అండి వాళ్ళకి, just to take a note of it two seconds పడుతుంది. కానీ వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి పరిధిలో పనిచేస్తున్నారు. ఒక ఒక ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాం కాబట్టి ఇలాంటి వ్యాఖ్యలు కనుక చేస్తే నాకు తెలిసి police officers association should have come up with demand that he should apologise అని అయితే వచ్చి ఉండాలి నాకు తెలిసి. నేను మనస్ఫూర్తిగా తోటి కోరుకుంటున్నానండి, జెన్యున్గా, ఆనెస్ట్గా జగన్మోహన్ రెడ్డి మీద యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. కంప్లైంట్ లాడ్జ్ చేయాలి పోలీస్ ఆఫీసర్స్ అసోసియేషన్ వాళ్ళు. ఎందుకనంటే ఒక విషయం చెప్తానండి, రాజకీయ నాయకులు ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉంటారు అంతే కదా. అధికారంలో ఉంటే ఐదు సంవత్సరాల పాటు, తర్వాత ప్రజలు మనల్ని మళ్ళీ తీసుకుంటే ఇంకొకరి at least but but their their life span is very small. ఐదేళ్ళు, పదేళ్ళు, పదిహేను ఏళ్ళు అంతే కదా. కానీ ఎప్పుడు కూడా పవర్లో ఉండేటువంటి వ్యక్తి పోలీస్ ఆఫీసర్. ప్రజలకి మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా కూడా పోలీస్ ఆఫీసర్.
ప్రజల్ని అనుక్షణం కూడా కంటికి రెప్పలా కాపాడుకునేది పోలీస్ ఆఫీసర్స్. అందులో కూడా మంచి వాళ్ళు చెడు వాళ్ళు ఉండొచ్చండి, నేను కాదనట్లేదు. ఇప్పుడు మా మా మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి పోలీసులు చాలామంది ఉన్నారు. సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారి మీద కేసు లేకపోయినా, అంటే అక్రమ కేసు అది, అందులో ఎఫ్ఐఆర్లో పేరు లేకపోయినా సరే అన్యాయంగా అక్రమంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి ఏ రకంగా ఇబ్బందులు పెడుతూ అన్ని గంటల పాటు ఇబ్బందులు పెడుతూ తీసుకొచ్చారో కూడా మనందరం చూసాం. ఇష్టారీతిన గత ఐదు సంవత్సరాల్లో కస్టోడియల్ టార్చర్స్ చేశారు సాక్షాత్తు ఎంపీలను, అది కూడా చూసాం మనం.
ఆడవాళ్ళ మీద కూడా జత్వానీని కూడా సేమ్ అదే కదండి, పిఎస్ఆర్ ఆంజనేయులు అవ్వచ్చు, విశాల్ గున్ని, వీళ్ళందరూ కూడా
విశాల్ గున్ని వీళ్ళందరూ. అండ్ ఆల్సో మా పార్టీకి సంబంధించినటువంటి ఒక నాయకురాలు సాయి కళ్యాణి అని చెప్పి, మల్పూర్ సాయి కళ్యాణి అని, తనని అకారణంగా అరెస్ట్ చేశారు. పొద్దున్న తెల్లవారుజామున ఇంటికి వచ్చి.
ఇదే పోలీసులు అడ్డం పెట్టుకొని ఆయన ఉన్నాడు కదా.
సో నేను ఏమంటాను అంటే ఉంటారు, చెడు ఉంటుంది మంచి ఉంటుంది. నేనేమంటాను అని అంటే మేము మా టైంలో చెప్పాము, ఏం చెప్పాము మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పాము, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే వాళ్ళ అధికారాలను మీరి పనిచేశారో వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాం అన్నాం. And we stick to our words. దాని ఏదో రెడ్ బుక్ అది బుక్ ఈ బుక్ అని చెప్పి పాపం భయపడుతున్నారు. పొద్దున్న లేచి మళ్ళీ రాత్రి వరకు గజగజ వణుకుపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అంటాడు. ఎస్, రెడ్ బుక్ రాజ్యాంగమే అని మీరు అంటే గనక ప్రజల్ని కాపాడుకోవడం, తప్పు చేసినటువంటి వాళ్ళని శిక్షించడం రెడ్ బుక్ రాజ్యాంగమే అయితే అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం కూడా అదే చెప్తుంది. మరి వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకి తెలియదండి, ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు, ఆ నిజంగా ఆ స్క్రిప్ట్ రాసిచ్చిన వాడికి ఎందుకు రాసిచ్చాడో కూడా తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు అతని నీచపు సంస్కృతిని మనకి చూపిస్తాయి. మనం అది అర్థం చేసుకోవాలి, ప్రజలు అది అర్థం చేసుకోవాలి.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అవ్వచ్చు, లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన అవ్వచ్చు. అక్కడ చూస్తే చాలామంది ఐఏఎస్లు ఆయన పరిపాలనలో జైల్లోకి వెళ్ళిన పరిస్థితి. ఈయన పరిపాలనలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పోలీసులు కూడా చాలా ఇబ్బంది పడిన పరిస్థితి. వీళ్ళు ఇన్ని పనులు చేసి ఇప్పుడు రాష్ట్రంలో శాంతి భద్రతలు అవ్వచ్చు, పోలీసులు కరెక్ట్గా పనిచేస్తున్నారు, ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వీళ్ళు గత ఐదు సంవత్సరాల్లో అన్ని దారుణాలు చేశారు. బట్ చేసిన వాళ్ళని అరెస్టులు చేస్తుంటే మాత్రం పోలీసులను టార్గెట్ చేయటం ఇప్పటి నుంచే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయిన దగ్గర నుంచి కూడా ప్రతిసారి సప్త సముద్రాల దాన పట్టుకొస్తా అంటూ మాట్లాడుతున్న పరిస్థితి. నిజంగా
నేను ఒక విషయం చెప్తానండి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు హత్యలు జరిగాయి. రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేటువంటి మనకు కనపడలేదు. సాక్షాత్తు నడి రోడ్డు మీద నరికి చంపినటువంటి ఘటనలు చూసాం, పెట్రోల్ పోసి తగలబెట్టేసినటువంటి ఘటనలు చూసాం, శవాలని డోర్ డెలివరీ చేసినటువంటి పరిస్థితిని చూసాం, రెక్కలు పెడ విరిచి నడి రోడ్డు మీద ఒక ఉన్నత చదువులు చదివినటువంటి డాక్టర్ని ఏ రకంగా ఇబ్బందులు పెట్టి అతన్ని చనిపోయేదాకా తీసుకెళ్లారో చూసాం.
డోర్ డెలివరీలు డోర్ డెలివరీ
చాలా చూసాం కదా మనం జగన్మోహన్ రెడ్డి హయాంలో. ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి పార్టీ ఆఫీసుల మీద దాడులు చేసినటువంటి ఘటనలు చూసాం. ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, ఎమ్మెల్సీలు గ్రామాల్లోకి మండలాల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళ మీద ఏ రకంగా తురకా కిషోర్ లాంటి దుర్మార్గులు ఏ రకంగా దాడులు చేశారో చూసాం, హత్యాయత్నాలు చేశారో చూసాం.
హత్యాయత్నాలు, హత్యలు, దాడులు ఇవన్నీ అసలు గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు there was no end to that. State sponsored టెర్రరిజంని చూసాం. అంటే ఏదైతే ప్రభుత్వ ప్రాయోజిత హింస ఆ రోజున మనం చూసాం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఇవాళ ఏ వ్యవస్థకు ఆ వ్యవస్థ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. శాంతి భద్రతలను కాపాడుకుంటూ, ప్రజల్ని కాపాడుకుంటూ కూటమి ప్రభుత్వం ప్రజాపక్షంగా పనిచేసుకుంటూ వెళ్తుంది. ఓర్వలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. బ్లేమ్ స్టార్ట్ చేశాడు. ఎవడికి నష్టం? నువ్వు ఇవాళ రెండు కుటుంబాల మధ్య తగాదా, అది పాపిరెడ్డిపల్లిలో జరిగింది, రెండు కుటుంబాల మధ్య తగాదా, దానికి రాజకీయ రంగు పులిమే ప్రయత్నం చేశాడు. మీకు గుర్తుండుంటే రషీద్ హత్య కూడా రాజకీయ రంగు పులిమాడు. దానికి కూడా గంజాయి మత్తులో వాళ్ళు వాళ్ళు కొట్టుకు చేస్తే దానికి కూడా రాజకీయ రంగు పులిమాడు, వినుకొండ ఇష్యూ. సో జగన్మోహన్ రెడ్డికి అబ్సెషన్ శవ రాజకీయం చేయడం అనేటువంటి జగన్మోహన్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య, అది ఒక అబ్సెషన్ జగన్మోహన్ రెడ్డికి.
ఏదో ఏదో ఒకటి జరగాలి.
అలానే పిచ్చి మాటలు మాట్లాడడం, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేయడం. ఇప్పుడు పోలీసులు మనం ఎప్పుడు అలా అనకూడదండి, ఎందుకంటే you have female officers also there. So నీ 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 నోటికి ఎంత వస్తుంది అంత మాట్లాడతావా? బుద్ధి జ్ఞానం లేదా? ఒక రాజకీయ నాయకుడువా నువ్వు? ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తివి కదా.
బట్టలు ఊడదీస్తా ఉంటున్నారు ఆల్రెడీ గోరంట్ల మాధవ్ లాంటి.
నేను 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 ఎందుకు చెప్తున్నానంటే ఒక మాట మాట్లాడే ముందు ఆలోచన చేయాలి కదా.
అంటే ఒక ప్రతిపక్ష నాయకుడు ఎవరైనా మాట్లాడొచ్చు.
నీ మాటల వల్ల
బట్ ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి.
నీ మాటల వల్ల ఎంతమంది మనోవేదనకు గురవుతారు అనేటువంటి ఆలోచన లేదా?
హ్మ్. హ్మ్.
నేను బెదిరిస్తున్నావా? నిజం చెప్పండి. పోలీసులు తలుచుకుంటే జగన్మోహన్ రెడ్డికి నిన్న భద్రత ఇవ్వకపోతే ఎక్కడుండేవాడు జగన్మోహన్ రెడ్డి? మీకు ఇంకో మాట చెప్పనా, నిలబడి అక్కడ పోలీసులను తిడుతుంటే పాపం తన్ని కాపాడుతున్నాడు వెనక నిలబడ్డటువంటి కానిస్టేబుల్
అవును. వీడియోలో కనిపిస్తుంది.
కదా.
హ్మ్.
సిగ్గుండాలి జగన్మోహన్ రెడ్డికి. నిన్ను తిట్టి నిన్ను ఎవరైతే కాపాడుతున్నారో ఆ పోలీసుల్ని తిట్టావు చూసావా, అంటే నువ్వు నిజంగా కూడా విశ్వాసం లేనటువంటి మనిషి అని చెప్పి అర్థమైపోయింది. So it's left the police officials. ఎందుకంటే సి రాజకీయ నాయకులుగా మాకు కోపం వస్తుందండి, రాదని కాదు. మా ఏమంటారంటే మాకు అనిపిస్తుంది, హెచ్చి ఏం మనిషి ఊరికే ఇట్లాంటి పిచ్చి పిచ్చిగా చేస్తున్నాడు, అసలు అరెస్ట్ చేసి లోపల పారేయాలి ఇట్లాంటి వాళ్ళని, అసలు జనజీవన స్రవంతిలో వీళ్ళు కనపడకూడదు. నాకైతే అలానే అనిపిస్తుందండి. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు సమాజానికి హానికరం అండి. మీకు సిగరెట్ డబ్బాల మీద ఉంటాయి ఆరోగ్యానికి హానికరం అని చెప్పి. జగన్మోహన్ రెడ్డికి నెత్తి మీద ఈ ఈ ఈ ఫోర్ హెడ్ ఉంది చూసారా, ఇక్కడ ఒక ఇలా ఒక టప్పా పెట్టాలన్నమాట, సమాజానికి హానికరం అని ఒక టప్పా పెట్టాలి ఇలాగ. అంత హానికరం జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి. సో డెఫినెట్గా సంఘ విద్రోహక శక్తి తను. సంఘంలో ఉండేటువంటి ఒక నైతిక అర్హత జగన్మోహన్ రెడ్డికి లేదేమో. ఫర్గెట్ అబౌట్ అ పొలిటీషియన్ అండి.
ఓకే.
రాజకీయాల్లో ఉండకూడదు అని నేను ఎప్పుడు అంటూనే ఉంటాను. అసలు నాకు తెలిసి సమాజంలో కూడా ఇలాంటి వాళ్ళకి చోటు ఉండకూడదు.
ఓకే. నాయకుడు ఎలా ఉన్నారో వాళ్ళతో పాటు ఫాలోవర్స్ కూడా అట్లాగే ఉంటారు. ఒకసారి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉండబట్టే తర్వాత వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా నిన్న చూస్తే కారుమూరి నాగేశ్వరరావు గారు, ఆయన తణుకు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆయన మాట్లాడుతూ బయటికి ఈడ్చుకొచ్చి కొడతాం మాకు వచ్చిన తర్వాత అంటే, ఒకటి మేడం, గ్రౌండ్ లెవెల్లో వ్యతిరేకత ఉంది, మేము మళ్ళీ వస్తున్నామని ప్రజలకి ఒక ఫేక్ ప్రచారాన్ని తీసుకెళ్ళటానికా ఎందుకు కారుమూరి నాగేశ్వరరావు మా వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో?
నేను నేను ఒక విషయం లేదు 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 మీరు తప్పు అర్థం చేసుకున్నారు. గ్రౌండ్ లెవెల్లో వాళ్ళకి అసలు వాళ్ళని ఎవడు గుర్తించట్ల. సో వీళ్ళు ఏంటి అని అంటే ఒక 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 false narrative in the sense that మేము ఉన్నామని చూపించుకుంటున్నారు వాళ్ళు.
హ్మ్.
మేము ఉన్న ఇప్పుడు మామూలుగా ఒక మాట చెప్పండి మీరు నాకు, ఏమనుకోవద్దు కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చి పరామర్శ చేసి వెళ్ళిపోయాడు అనుకోండి, మీరు ఇలా నన్ను పిలిచి ఇంటర్వ్యూ చేస్తారా?
ఓహో, అవును.
చేయరు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పిచ్చివాగుడు వాగాడు అక్కడ, దాన్ని పిలిచి మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారు కదా.
ఒక అలాగా ఏదో సెన్సేషన్ కావాలి.
పర్పస్ సాల్వ్ అయిందా జగన్మోహన్ రెడ్డికి?
హ్మ్.
ప్రజలు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఉన్నాడు అని మర్చిపోయారు. లేదు లేదు నేనున్నా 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 నన్ను కూడా గుర్తించండి రా బాబు అని ఇట్లా చెప్పుకుంటున్నాడు.
Okay,
That's the sad part. అంటే he can say he can do it in a different sense also. ఏదైనా ప్రజలు ఇబ్బందులు పడితే దాని మీద మాట్లాడడం కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు, శాసనసభలో నిలబడి తన తన నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్యల మీద కావచ్చు మాట్లాడచ్చు జగన్మోహన్ రెడ్డి. అప్పుడు కూడా ప్రజలు గుర్తుపెట్టుకుంటారేమో. కానీ ఇలా పిచ్చివాగుడు వాగితే మరి ఎవరా సలహా ఇచ్చారో? ఇదివరకంటే లక్ష లక్షల జీతాలు తీసుకునే సలహాదారులు ఉండేవాళ్ళు, మరి ఇప్పుడు ఎవరున్నారో తెలియదు. మరి భారతిరెడ్డి గారు ఇచ్చారా, పెద్దిరెడ్డి గారు ఇచ్చారా, లేకపోతే ఇంకా మరి ఎవరు ఇచ్చారో తెలియదు నాకు.
సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉండి ఉంటారు కదండి.
అయి ఉండొచ్చు అయి ఉండొచ్చు హూఎవర్. కానీ ఒక చచ్చుపుచ్చు సలహా ఇచ్చారని అయితే చెప్పగలను జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి నీకు ఎవరు సలహాలు ఇస్తున్నారో కొంచెం ఆ సలహాదారుని మార్చమ్మా, వర్కౌట్ వర్కౌట్ అవ్వట్లా.
స్క్రిప్ట్ రైటర్ని కూడా మార్చారు మేడం.
స్క్రిప్ట్ రైటర్ని మార్చారు, ఆ కొత్తగా వచ్చిన వాళ్ళు ఇంకా పాత వాళ్ళకన్నా కూడా ఇంకా దరిద్రంగా ఉన్నారు.
ఓకే, తప్పకుండా అదంతా మార్చుకుంటారని ఆశిద్దాం madam. Thank you so much madam. మీరు.
నేనైతే జగన్మోహన్ రెడ్డికి ఒకటే సజెషన్ ఇస్తానండి, బాబు నీకు రాజకీయాలు పనికిరావు, హ్యాపీగా వెళ్ళి ఏదన్నా వీలైతే ఏమన్నా బిజినెస్, ఎందుకంటే డబ్బులు దోచుకోవడం బాగా అలవాటైపోయింది, దోచేసుకున్నాడు ఇప్పటివరకు, ఆ బిజినెస్ ఏమన్నా ఒకటి రెండు ఉంటే చేసుకోమని చెప్పండి, ఎందుకు ఈ దరిద్రం? లేకపోతే ఆ విజయసాయిరెడ్డి లాగా వ్యవసాయం అన్నా చేసుకోమని చెప్పండి. ప్రజల్ని వదిలేయమంటున్నా, ప్రజల్ని ప్రశాంతంగా బతకనివ్వండి అని చెప్తున్నా.